దేశాభివృద్ధి అనేది జనాభా మీదే ఆధారపడి ఉంటుంది. అయితే జనాభా పెరిగినా తగ్గినా సమస్యే. దేశ ఆర్థికాభివృద్ధికి ఆ దేశ జనాభానే ముఖ్య కారణం. శ్రమించే శక్తి అధికంగా ఉన్నప్పుడే ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుంది. పిల్లల్ని కనేందుకు ఆసక్తి చూపించకపోవడం, ఒకరే సంతానం చాలు అనుకోవటం, జనాభా రేటు పడిపోవటం వంటి కారణాలతో పలు దేశాలు వివిధ రకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే మొదట జనాభా తగ్గించాలని ఫైన్లు వేసిన దేశాలే ఇప్పుడు పిల్లల్ని కనండ్రా బాబు అని ఆ దేశ ప్రజలను బతిమాలుతుంది. సరిగ్గా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటోంది చైనా. మొన్నటి వరకు అత్యధిక జనాభాతో ఎంత ఉత్పాదకత ఉన్నా ఉత్పత్తులు సరిపోక ఇబ్బందులు పడింది. ఇప్పుడేమో జనాభా తగ్గిపోయి పనిచేసే వయసున్న వారి సంఖ్య క్షీణించి ఉత్పాదకత తగ్గి అవస్థలు పడుతోంది. చైనా జనాభా ఊహించిన దానికంటే వేగంగా తగ్గటం వల్ల పనిచేసే వయసున్న వారి సంఖ్య క్రమంగా తగ్గుతోంది. యువత తగ్గిపోవటంతో అక్కడ ఉత్పాదక శక్తి వేగంగా పడిపోతోంది. క్రమంగా దేశ అవసరాలకు తగినంత కార్మిక శక్తి లేక కొత్త సవాళ్లు ఎదుర్కొంటోంది. అమెరికా స్థానాన్ని భర్తీ చేసి ప్రపంచానికి పెద్దన్నగా మారాలనుకుంటున్న చైనా కోరిక ఇప్పట్లో నెరవేరేలా కనిపించటం లేదు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం అనే ట్యాగ్లైన్లు కూడా చైనా త్వరలో కోల్పోనున్నట్టు కనిపిస్తోంది. ప్రపంచ ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్న చైనాకు ఇప్పటివరకు ఉన్న బలమే బలహీనతగా మారే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. చైనాలో రోజురోజుకు తగ్గిపోతున్న జనాభా ఆ దేశాన్ని ఆందోళనకు గురిచేస్తోంది. నలభై ఏళ్లలో ఆ దేశ జనాభా తొలిసారిగా తగ్గబోతోంది. ఏదైనా త్వరగా నిర్మించటంలో, ఏ సమస్యనైనా త్వరగా పరిష్కరించటంలో, వేగంగా ఉత్పత్తి చేయటంలో చైనాకు పోటీ ఏ దేశం రాదు. ఉత్పాదన సామర్థ్యంలో తనకంటూ ఓ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న చైనా రాబోయే రోజుల్లో పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ దేశంలో జనాభా భారీ సంఖ్యలో తగ్గటం ఆ దేశ ఉత్పాదకతపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. జనాభా తగ్గిపోవటం వల్ల యువత సంఖ్య క్రమంగా తగ్గిపోయింది. ఫలితంగా పనిచేసేవారు లేక చైనా ఉత్పాదకత తగ్గిపోతోంది. చైనా జనాభా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గరిష్ట స్థాయిలో నూట నలభై నాలుగు కోట్లకు పెరిగిపోతుందని China Academy of Social Sciences రెండు వేల పంతొమ్మిదిలో అంచనా వేసింది. ఆ తర్వాత రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాల నాటికి కూడా ఈ పెరుగుదల కొనసాగుతుందని, అప్పటికి గరిష్ట స్థాయిలో నూట నలభై ఆరు కోట్లకు జనాభా సంఖ్య పెరుగుతుందని రెండు వేల పంతొమ్మిది నాటి ఐక్యరాజ్య సమితి జనాభా అంచనాల నివేదిక లెక్కగట్టింది. కానీ అంచనాలకు భిన్నంగా గతేడాది నుంచి చైనా జనాభా వేగంగా తగ్గుతూ వస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి దేశ జనాభా ఏటా ఒకటి పాయింట్ ఒకటి శాతం చొప్పున తగ్గుతూ వస్తుందని, రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి జనాభా ఇప్పటికన్నా సగానికి పైగా తగ్గిపోతుందని అంచనా వేస్తున్నారు.
చైనా మొదట తన జనాభాను తగ్గించుకోవటం కోసం ఒకరు ముద్దు ఇద్దరు వద్దు అనే పాలసీని తీసుకువచ్చింది. ఈ రూల్ని కఠినంగా ఫాలో అయ్యేది. ఒకరిని మించి కంటే అప్పట్లో జరిమానా, శిక్షలు సైతం విధించేది. ఫలితంగా పంతొమ్మిది వందల ఎనభైలలో జనాభా క్రమంగా తగ్గుముఖం పట్టింది. ఎంతలా అంటే ప్రతి వెయ్యి మందికి కేవలం పదిహేడు మంది మాత్రమే పుట్టేవారు. అది కాస్త ఇప్పుడు ఆరు పాయింట్ నాలుగు స్థానానికి పడిపోయింది. ఈ ముప్పుని ముందే కనిపెట్టిన డ్రాగన్ కంట్రీ రెండు వేల పదిహేనులోనే వన్ చైల్డ్ పాలసీని రద్దు చేసింది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయినా ఎటువంటి మార్పు లేకపోవడంతో అనంతరం రెండు వేల ఇరవై ఒకటిలో ముగ్గురు బిడ్డల విధానాన్ని ప్రవేశపెట్టి పన్ను రాయితీలు, ప్రోత్సాహకాలు కూడా ప్రకటించింది. అయినా ఆ దేశంలో జననాల రేటు క్రమంగా పడిపోతోంది. చైనా మహిళలు పిల్లలను కనడానికి ఎందుకు ఇష్టపడటం లేదనే అంశంపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. జనాభా తగ్గుదల ఇలాగే కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి చైనా జననాల రేటు ఒకటి పాయింట్ ఒకటి ఐదు నుంచి ఒకటి పాయింట్ ఒక శాతానికి పడిపోతుందని, అది రెండు వేల ఒక వంద సంవత్సరం వరకు అలాగే కొనసాగుతుందని అంచనా వేస్తున్నారు. చైనాలో అరవై ఐదేళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న వయోవృద్ధుల జనాభా పెరుగుతూ వస్తోంది. రెండు వేల ఎనభై నాటికి వృద్ధుల సంఖ్య పనిచేసే వయసు వారి సంఖ్యను మించిపోతుందని, ఆ తర్వాత కూడా వృద్ధుల జనాభా పెరుగుదల కొనసాగుతుందని అంచనాలు వేశారు. ఈ మార్పు చైనా ఉత్పాదక సామర్థ్యంపై ప్రభావం చూపుతుందని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పనిచేసే వాళ్ల సంఖ్య తగ్గిపోయి కూర్చొని తినే వాళ్ళ సంఖ్య పెరిగిపోతోంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు పెనుభారంగా మారనుందని అంచనా వేస్తున్నారు. కార్మిక శక్తి వేగంగా పడిపోతుండటం వల్ల కార్మిక శక్తి ఖరీదు పెరిగిపోతోంది. ఫలితంగా తక్కువ లాభాలుండే కార్మిక శక్తి ఎక్కువ అవసరమయ్యే తయారీ రంగం చైనా నుంచి బయటకు తరలిపోతోంది. కార్మిక శక్తి పుష్కలంగా లభించే వియత్నాం, బంగ్లాదేశ్, ఇండియా వంటి దేశాలకు ఆ తయారీ రంగం మల్లుతోంది. ఇప్పటికే వియత్నాంతో పోలిస్తే చైనాలో తయారీ రంగపు కార్మిక శక్తి ఖరీదు రెట్టింపుగా ఉంది. అదే సమయంలో పెరుగుతున్న వృద్ధ జనాభా అవసరాలను తీర్చడానికి చైనా తన ఉత్పాదక వనరుల్లో ఎక్కువ భాగాన్ని ఆరోగ్యం, వైద్య రంగాలకు మళ్లించాల్సి వస్తుంది. చైనాలో ఇప్పుడున్న పెన్షన్ విధానంలో మార్పులు చేయకపోతే రెండు వేల ఇరవై సంవత్సరంలో జీడీపీలో నాలుగు శాతంగా ఉన్న ఆ దేశ పెన్షన్ చెల్లింపులు రెండు వేల ఒక వంద సంవత్సరానికి జీడీపీలో ఇరవై శాతానికి పెరిగిపోతుందని ఆస్ట్రేలియాలోని విక్టోరియా యూనివర్సిటీకి చెందిన సెంటర్ ఆఫ్ పాలసీ స్టడీస్ రూపొందించిన ఒక నమూనాగా హెచ్చరిస్తోంది. ఒక చైనా మాత్రమే కాదు, మరికొన్ని అగ్రరాజ్యాలు కూడా ఈ జనాభా తగ్గుదల సమస్యను ఎదుర్కొంటున్నాయి. ప్రపంచంలో అత్యధికంగా జనాభా తగ్గిపోతున్న దేశం బల్గేరియా. అక్కడ జనాభా రెండు వేల ఇరవైలో అరవై తొమ్మిది లక్షల నుంచి రెండు వేల యాభై నాటికి యాభై నాలుగు లక్షలకు తగ్గిపోతుందని అంచనా. అంటే తగ్గుదల రేటు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం. ఆ తర్వాత లిథువేనియా రెండో స్థానంలో ఉంది. ఇక్కడ రెండు వేల యాభై నాటికి జనాభా ఇరవై రెండు పాయింట్ ఒక శాతం తగ్గుతోంది. తర్వాత యూరప్ ఖండంలోని లాత్వియా ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం క్షీణత చూపుతోంది. లాత్వియాలో ప్రజలు వలస వెళ్లిపోతున్నారు. అక్కడ జననాల రేటు బాగా తగ్గిపోయింది.
ఆ తర్వాత స్థానంలో ఉక్రెయిన్లో కూడా కనిపిస్తోంది. యూరప్లోని ఈ దేశ జనాభా రెండు వేల ఇరవైలో నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్ల నుంచి రెండు వేల యాభై నాటికి మూడు పాయింట్ ఐదు రెండు కోట్లకు తగ్గుతోంది. తగ్గుదల రేటు పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం. దీని తర్వాత సెర్బియా జనాభా సంఖ్య ముప్పై సంవత్సరాలలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది శాతం తగ్గి ఎనభై ఏడు లక్షల నుంచి డెబ్బై ఒక్క లక్షలకు చేరుతోంది. ఆ తర్వాత బోస్నియా హెర్జగోవినాలో రెండు వేల ఇరవైలో రెండు పాయింట్ ఏడు కోట్లుగా ఉన్న జనాభా రెండు వేల యాభై నాటికి రెండు పాయింట్ రెండు కోట్లకు తగ్గుతోంది. ఈ రేటు పద్దెనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంది. ఇక్కడ కూడా జననాల రేటు తగ్గుతోంది, వలసలు పెరుగుతున్నాయి. అదే సమయంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల కూడా జనాభా పెద్ద సంఖ్యలో వలసపోతున్నారు, చనిపోతున్నారు. ఆ తర్వాత జపాన్. ఈ సంపన్న దేశం జనాభా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల యాభై నాటికి జనాభా సంఖ్య పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్ల నుంచి పది పాయింట్ ఐదు ఎనిమిది కోట్లకు తగ్గిపోతుందని, ఈ క్షీణత పదహారు పాయింట్ మూడు శాతం ఉంటుందని అంచనా. జపాన్ జనాభా రెండు వేల పదకొండు నుంచి తగ్గుతోంది. ఇక్కడ జననాల రేటు తగ్గటం, ముసలివారి జనాభా పెరగటం వల్ల ఈ పరిస్థితి వస్తోందంటున్నారు. ఇక నెక్స్ట్ ప్లేస్లో సౌత్ కొరియా ఉంది. ఈ దేశంలో కూడా జనాభా గణనీయంగా తగ్గిపోయింది. దీంతో ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులు ఎక్కువ మంది పిల్లల్ని కనేలా ప్రోత్సహించడానికి ఆర్థిక ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. ఈ క్రమంలో ఆ దేశానికి చెందిన బుయోంగో అనే నిర్మాణ సంస్థ సైతం ఈ బంపర్ ఆఫర్ని ప్రకటించింది. బిడ్డకు జన్మనిచ్చిన ఉద్యోగస్తులకు బోనస్గా అరవై రెండు లక్షల రూపాయలు అందిస్తారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు డెబ్బై మంది పిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నలభై మూడు పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు చెల్లించినట్టు ఆ సంస్థ వెల్లడించింది. జన్మనిచ్చిన ప్రతిసారి ఈ మొత్తాన్ని చెల్లిస్తామని, స్త్రీ పురుషులిద్దరికీ ఈ ఆఫర్ వర్తిస్తుందని తెలిపింది. ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చాలా మంది నెటిజన్లు ఈ వార్త విని ఆశ్చర్యపోతున్నారు. జనాభా పెంచడం కోసం ఈ దేశాలు తెగ ఇబ్బందులు పడుతున్నాయి. ఈ ఆఫర్పై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.